మన JMJ PRAKRUTHI SAMPADHA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.
రాదు. మధ్యాహ్నం తీసుకుంది, మధ్యాహ్నం రాలేదు.
ఈరోజు మనం తుంగతుర్తి గ్రామం,
దాన్ని చూపించినప్పుడు మేమైతే
అవునవును, చూపించినాను. అవునవును,
సూర్యాపేట జిల్లా వచ్చాము.
వస్తున్నాయి. అయ్యి
ఇక్కడ ఈ చెరువు ఒడ్డులో బాతులు వదిలిపెట్టారు.
రాలే ఫస్ట్ వచ్చేసింది మెల్లమెల్ల ఎన్ని
దాదాపు ఈ గుంపులు గుంపులుగా వచ్చేసి అక్కడ ఇక్కడ అన్ని గుంపులు ఉన్నాయి.
నాలుగు
ఈ బాతులు అంటే మాకు చాలా మంచి అరుదుగా కనబడ్డాయి
ఎంత చెప్పాడు రేట్ ఆయన?
ఒకదానికి
కాబట్టి ఇవి కొనుక్కొని మా ఇంటికి హైదరాబాద్ తీసుకెళ్దామని చెప్పేసి ఇక్కడ ఆగాము. వీళ్ళ దగ్గర బేరం చేస్తున్నాము.
4
ఇవి చూడడానికి చాలా ముచ్చటగా ఉన్నాయి, మంచిగా అరుపులు కేకలు పెడుతున్నాయి కాబట్టి తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాము.
500. ఏ కాదు కొనుక్కున్నాను
చూడండి, అందరికీ చూపిస్తున్నాము. ఎంతో ఆనందంగా ఉన్నాయి వాటి అరుపులు, చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి వీటిని కొనుక్కెళ్ళాలని చెప్పేసి నా మనసులో పడింది. టైం కూడా చాలా చీకటి అయిపోయింది కాబట్టి తీసుకుందామని చెప్పేసి ఇక్కడ ఆగినా. చూడండి, ఇక్కడ ఆగి ఇంకా బోర్ పాయింట్ పెట్టడానికి వచ్చాను. అయితే ఇక్కడ తీసుకున్నాను.
రెండు పుంజులు రెండు పెట్టలు.
రెండు పుంజులు రెండు పెట్టలు.
దాంట్లో కొంచెం వైట్ ఉంది చూడరా,
వైట్ బాత్ అంటే పట్టు,
వైట్ది ఒకటి,
చిన్నోడు వస్తున్నాడు.
తెల్లగా ఉంది ఒకటి పట్టు.
చిన్నోడు వచ్చి మాకు ఇప్పుడు బాతులు ఇవ్వడానికి వస్తున్నాడు సిద్ధంగా. ఇంకా తీసుకొస్తా అన్నా నీకు అని చెప్పేసి తీసుకొస్తున్నాడు. అవి ఇక్కడ చెరువు ఒడ్లో మార్నింగ్ సమయంలో ఇవే మేతకి వదులుతారు.
తెల్ల బాత్ ఒకటి పట్టు. అయితే అక్కడ ఉన్నాయి చూడు రెండు తెల్ల ఈ మధ్యలో, వాటిలో ఏదైనా ఒకటి పట్టు తెల్ల.
మార్నింగ్ టైం వదిలితే ఈ చెరువులో మొత్తం అవి ఇవి అన్నీ తినేస్తుంటాయి, పురుగులు పుట్రలు అన్నీ తినేస్తుంటాయి.
అదే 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 దాన్ని పట్టు.
ఈ సమయంలో వచ్చేసి ఇక్కడ సాయంత్రం వచ్చేసి ఇట్లా జాలీలు కట్టేసి చుట్టుగా అందులో వదులుతారు.
పట్టరా.
వదిలితే ఇలా ఉంటాయి. మళ్ళీ మార్నింగ్ వదిలేస్తారు, తినడానికి వెళ్తాయి. ఈ చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, మొత్తం పచ్చటి వరి చేన్లు. ఇంకా నారు నాటలేదు, నారు నాటే ముందు ఇలా వదులుతారంట. తినేసి వస్తాయి మొత్తం. తినేసి వచ్చేసి ఇట్లా నీళ్ళలో కాసేపు ఈత కొట్టేసి తర్వాత వచ్చి ఇట్లా
సాయంత్రం ఇవ్వద్దని
మంచిగా ఈత కొడుతుంటాయి.
ఒక పంపిస్తుంది.
చూడండి, ఇగో బాతులకు వచ్చాం, బాతులు పట్టిస్తున్నాను చూడండి అని చెప్పేసి మీ అందరికీ చూపిద్దాం ఒకసారి.
నలుపు నలుపుదిరా,
ఈ ఆహ్లాదకరమైన మంచి వాతావరణంలో ఇక్కడ చూడముచ్చటగా ఈ బాతులు కనబడ్డాయి, తీసుకొద్దామని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాను.
నలుపు
నేను యాక్చువల్గా ఇక్కడ బోర్ పాయింట్ పెట్టడానికి వచ్చాను తుంగతుర్తి సూర్యాపేటకి. కాబట్టి ఇక్కడ బాతులు కనబడ్డాయి, అందరికీ మన వాళ్ళకి చూపిద్దాం. ఈ బాతుగుడ్డు అనేది తినడం వల్ల నరాల వీక్నెస్ కానీ, కొద్దిగా వీక్గా ఉన్న వాళ్ళకి బాతు గుడ్డు కానీ బాతు మాంసం కానీ చాలా బాగుంటుంది. ఎవరికి తెలియదు ఈ విషయము, కాబట్టి నేను అందరికీ తెలియజేస్తున్నాను. బాతు మాంసం, బాతు గుడ్డు ఎవరైనా తీసుకోండి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. గుడ్డు కోడి గుడ్డు కంటే కూడా మంచి విటమిన్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ ఇంకా బాగుంటాయి. కాబట్టి మంచిగా ఇది చాలా మనిషికి ఆరోగ్యంగాను మన జ్ఞాపక శక్తి ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి నరాల వీక్నెస్ ఎవరన్నా ఉన్నట్లయితే ప్రత్యేకంగా తినొచ్చు అని చెప్పేసి నేను మీ అందరికి మనవి చేస్తున్నాను. ఇవి వచ్చేసి బాతులు దాదాపు ఒక అక్కడ ఇక్కడ అన్ని గుంపులు వచ్చేసి 1 లక్షకు పైన ఉన్నాయి. కాబట్టి అందరికి చూపిద్దాం. ఇగో మేము ఒక 4 బాతులు కొన్నాను, 4 బాతులు తీసుకుంటున్నాను చూడండి. ఈ హైదరాబాద్ తీసుకొస్తున్నాను. ఈ మనకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి.
యూట్యూబ్ కన్నా
మనోడిది ఛానల్ ఉంది.
చూడండి చూడండి, మంచిగా చూపించండి. ఇగో అన్నోళ్ళు నాకు ఇస్తున్నారు బాతులు, 500కి 4 కొన్నాను, తీసుకొస్తున్నాము అందుకని చెప్పేసి
అర్థమైంది. తాడు ముక్కలు తీసుకోలేదు.
చూడండి. ఇంకో అన్నోళ్ళ పొలంలో
నీకేమున్నాయి ఇప్పుడు తీసుకెళ్ళడానికి?
ఏం లేదు, ఇప్పుడు చేతులు పట్టుకుంటాడు, ఇంటికి పోయిన తర్వాత కడదాం.
పెట్టడానికి వచ్చాము బోర్ పాయింట్. ఈ పక్కన బాతులు కనబడ్డాయి,
సరే, చేతిలో పట్టుకుంటాడు డైరెక్ట్. నీ కాళ్ళకి రెండింటికి ఒకటే కాదు.
కొంటున్నాం చూడండి.
అరే చోటు తాడుంటే తీసుకురమ్మా.
ఈ అన్న ఇప్పుడు మనకి బాతులు కట్టించాడు కదా, ఆ అన్న వాళ్ళది వచ్చేసి నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా నుంచి ఇట్లా బాతులు పట్టుకొచ్చి ప్రతి సంవత్సరం ఇలా చెరువులలో వదులుతుంటామన్న. నేను మంచి ఉద్యోగం చేస్తాను, ఉద్యోగం అనేది నాకు పోయింది, ఉద్యోగం దొరకకపోవడం వల్ల నేను ఇట్లా బాతుల పెంపకం చేస్తున్నాను. నాకు వ్యాపారం అంటే చాలా ఆసక్తి, నాకు ఇంట్రెస్ట్ అన్న అని చెప్పి అంటున్నాడు. కాబట్టి అన్న ఇట్లా బాతులు పెంచడం వల్ల మంచి లాభం ఉంటుంది.
లేదు లేదు, పోతున్నాం, అందుకే హైదరాబాద్ వెళ్ళిపోవాలా.
కాబట్టి మేము మంచిగా శ్రమపడి దీన్ని చేస్తుంటాము, చేయడం వల్ల మంచిగా లాభం ఉంటుంది. ఇగో వీళ్ళు ఈ విధంగా ఈత కొట్టొచ్చిన తర్వాత బాతులకి ఇలా మేత వేస్తారు. అవి మంచిగా ప్రకృతిలో మంచి జీవి అనమాట. ఇది మంచిగా స్వేచ్ఛగా ఉంటూ మరియు మంచిగా ఈ ప్రకృతిని ఆస్వాదించే మంచి ఒక పక్షి. నీళ్ళల్లో ఈత కొట్టొచ్చిన తర్వాత ఒడ్డుకు వచ్చేసి మంచిగా ఇది రెక్కలు ఊపుకుంటూ, రెక్కలు ఎండకి చాపుకుంటూ, గాలి ఆడించుకుంటూ చాలా చక్కగా ప్రకృతిని ఆస్వాదిస్తుంది. కాబట్టి ఇది ప్రకృతికి సంబంధించిన ఒక పక్షి కాబట్టి చూపిద్దామని మన వీడియో చేస్తున్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి మనం ఈ శ్రమను నమ్ముకొని ఉన్న అన్నని మంచిగా దేవుడు దీవించాలని కోరుకుంటూ ఎల్లవేళలా ఈ బాతులు ఇంకా అన్నకి తోడ్పడి ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళు మేత వేశారు. వీళ్ళు మేత వచ్చేసి బియ్యము, నూకలు, జొన్నలు, గోధుమలు అన్నీ ముక్కలు కొట్టి వేస్తున్నారంట. కాబట్టి చాలా చక్కగా తింటున్నాయి. వాటి అరుపులు చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటే మంచిగా చూడముచ్చటగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. కాబట్టి అందరికీ చేసి చూపిద్దాం వీడియో అని చెప్పేసి వీడియో చేసి చూపిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నకి అంత మంచి జరగాలని కోరుకుంటూ ఎక్కడి నుంచో వచ్చి నా సంచారం చేసుకుంటూ ఇలా తిరుగుతున్నాము, మాకు మంచి ఆదాయం ఉంది, కష్టపడితే మంచిగా ఉందని చెప్పి అంటున్నాను.